వెనక వెనక వెనక.
హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా.
కొంతమంది మంచి భోజనం తినేటప్పుడు పై పైన తినరు. కొంతమంది ఆకలిగా వాళ్ళు తింటారు, పై పైన తింటారు, సగం అందులోనే ఉంటుంది. వాడు వెనక మళ్ళీ కోడిగలు బతకొచ్చు అనమాట. నేను ఆ టైపు కాదు. నేను ఎలాంటి వాడిని తెలుసా? ఆ ప్లేట్లో ఉన్నదంతా తిని అట్ట అందులో ఉంది మజా. హల్లెలూయా. వాక్యం తీసుకుంటే ప్రారంభం నుండి ముగింపు వరకు లోతుకెళ్ళి ధ్యానించాలి, అప్పుడే నాకు తృప్తి. అందుకని నేను ఆ టైపు ఒక మాట తీసుకుని వదిలిపెట్టేవాడు కాదు, దాని సారమంతా తీసి చెప్పాల్సిందే. అది దేవుడు నాకు నేర్పిన జ్ఞానం. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలా? బల్లారాధన చదువు.
దానిని విరిచి
దానిని పట్టుకోవాలి ఫస్ట్. హలో, పట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ రెండో పాయింట్, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడవది విరిచి ప్రభు మూడోది విరిచి వడ్డించాడు.
దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము,
విరిచి అన్నాడు. అమ్మ బాగా చదువురా తల్లిగా.
ఇది మీ కొరకైన నా శరీరము,
ఇదిగో ఇది ఇది అని చూపించాడు. ఇది మీ కొరకైన నా శరీరం.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై.
నా శరీరం నా కోసం కాదు, ఇది మీ కొరకైన నా శరీరం. ఈ శరీరం నా కోసం అనుకుంటున్నావా? ఈ శరీరం నీ కోసం. ఇప్పుడు నీ చేతికి వచ్చే శరీరం నీ కోసం విరవబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
విరవబడిన శరీరాన్ని నువ్వు విరిగి తీసుకోవాలా? విరగాల అంటారు. నా విరిగి నలిగిన హృదయంతో విరగల హృదయం, పాపంతో విరగాల, శాపంతో విరగాల. ఆ విరిగి నలిగిన విరిగిన
ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపక జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ ఇదెన్నో మాట, ఇదెన్నో మాట, నాలుగోది కాదు. తర్వాత నాలుగో మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని?